విశాఖ రైల్వే డివిజన్ విషయంలో రైల్వే బోర్డు తీసుకున్న నిర్ణయం ఉత్తరాంధ్రకు తీరని అన్యాయం చేస్తుందని కేకే రాజు మండిపడ్డారు. అత్యంత ఆదాయం వచ్చే కొత్త వలస కిరండూల్ను విశాఖ డివిజన్ నుంచి వేరు చేసి ఒడిశాలోని రాయగడ డివిజన్లో కలపడం వెనుక కుట్ర దాగి ఉందని ఆయన విమర్శించారు. ముగ్గురు కేంద్ర మంత్రులు, కూటమి ఎంపీలు ఉన్నా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటంలో విఫలమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ అభివృద్ధి చెందితే అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతింటుందనే భయంతోనే చంద్రబాబు నాయుడు ఈ నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. త్వరలోనే కేకే లైన్ను విశాఖ డివిజన్లో కలిపేలా వైఎస్ఆర్సీపీ ఉద్యమిస్తుందని, ఈ పోరాటంలో ఉత్తరాంధ్రపై చిత్తశుద్ధి ఉన్న నేతలందరూ కలిసి రావాలని కేకే రాజు పిలుపునిచ్చారు.
విశాఖపట్నానికి సంబంధించి, విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి ఈ రైల్వే జోన్ని విభజిస్తూ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నిన్న ఒక నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఏమాత్రం AndhraPradesh రాష్ట్రానికి ప్రయోజనం లేకుండా పూర్తిగా ఒరిస్సా రాష్ట్రానికి ప్రయోజనం ఉండే విధంగా విశాఖపట్నం రైల్వే జోన్కి AndhraPradesh రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ప్రధానంగా ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఉన్న కొత్త వలస కిరండోల్ లైన్ కానీ, అదేవిధంగా విజయనగరం శ్రీకాకుళంలో ఉన్న కొన్ని సెక్షన్స్ కొన్ని సెక్షన్స్ని రాయగడ డివిజన్కి కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం అనేది చాలా దురదృష్టకరం.